ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం నృపవేష్మగతానందాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 109, సప్తమ స్కందం, అధ్యాయం 3. నిన్నటి భాగంలో సుకన్య చవనుడు తపస్సు చేసుకున్నగా కళ్ళు పొడిచేస్తే ఏదో ఒక వెలుగు కనిపిస్తున్నాయని కళ్ళు తెలియక పొడిచింది. తర్వాత సైనికులు రాజు అంతా మలమూత్రాలు ఆగిపోతే పరిహారంగా కుమార్తె వివాహం చేసి బాధగా రాజధానికి చేరారు. ఇంకా అధ్యాయం 3. సుకన్యాదేవి పూర్తిగా పతిసేవలో నిమగ్నురాలయ్యింది. ధర్మ తత్పరురాలై అగ్నులను అర్చిస్తుంది. కందమూల ఫలాలను ఏరి తెచ్చి భర్తకు అందిస్తుంది. ఉదయమే వేడి నీళ్లతో స్నానం చేయించి వల్కలాలు ధరింపచేసి శుభ్ర ప్రదేశంలో ఆసనంపై కూర్చోబెట్టి దర్భలు, కమండలు, ఉదకాలు మొదలైన పూజా సామగ్రిని అందించి దగ్గర నిలబడి నిత్య కర్మలు చేయిస్తుంది. అడవిలో గాలించి నీవార ధాన్యం తెచ్చి ఎండబోసి దంచి చెరిగి రుచిగా వండిపెడుతుంది. పక్వ ఫలాలను భుజింపచేస్తుంది. భోజనం అయ్యాక ఆచమనానికి నీళ్లు అందించి కాళ్ళు చేతులు కడిగి తాంబూలం అందించి తీసుకువచ్చి శుభ్ర ఆస్తరణం మీద విశ్రమింపచేస్తుంది. వింజామర వీస్తుంది. అటుపైని పతి అనుమతి తీసుకుని తాను వెళ్ళి శరీర సాధనంగా రెండు మెతుకులతో రెండు ఫలాలు నోట్లో వేసుకుంటుంది. మళ్ళీ వచ్చి సన్నిధిలో కూర్చుని ఏమి ఆజ్ఞనాథా అని వినయంగా అడుగుతుంది. కాళ్ళు ఒత్తినా మంచినీళ్లు కావాలా ఇత్యాదిక అవసరాలు అడిగి తెలుసుకుంటుంది. సాయంకాల హోమాలకు పూజలకు సంభారాలు సమకూరుస్తుంది. నైవేద్యాలకు ఫలాలు సిద్ధం చేస్తుంది. అన్నీ అందిస్తూ పూజలు నిర్వహింపచేస్తుంది. ముగిసాక నివేదిత ఫలాలను ప్రసాదంగా తినిపిస్తుంది. మెత్తని శయ్య ఏర్పరిచి పరుండబెడుతుంది. కాళ్ళు పట్టి భర్తకు సుఖనిద్ర పట్టేట్టు చేస్తుంది. భర్త అడిగితే కులస్త్రీ ధర్మాన్ని కాదనకుండా నిర్వహిస్తుంది. అతడి పాదాల చెంత తాను నడుం వాలుస్తుంది. అర్ధరాత్రి అపరాత్రి భర్త నిద్రలేస్తే అలికిడికి తాను లేచి వింజామర వీస్తుంది. శీతాకాలమైతే పుడకలతో సన్న మంట రగిల్చి వెచ్చదనం కలిగిస్తుంది. తెల్లవారుజామున పతి నిద్రలేచేసరికే తాను శుచియై భర్తకు కాలకృత్యాల కోసం పాత్రతో నీళ్లు మట్టి ముద్ద సిద్ధం చేసి అందిస్తుంది. తానే కూడా ఉండి దూర భూమికి తీసుకువెడుతుంది. అక్కడ కూర్చోబెట్టి తాను చాటు నిలబడుతుంది. ముగించుకున్నాడని తెలిసాక దగ్గరికి వెళ్లి పాత్రను అందుకుని నడిపించుకుని పర్ణశాలకు తీసుకువస్తుంది. అరుగు మీద కూర్చోబెట్టి కాళ్ళు శుభ్రంగా కడిగి ఆచమనం అందించి దంతకాష్టతో ధావనం చేయించి గోరువెచ్చని శుద్ధోదకంతో స్నానం చేయిస్తుంది.
స్నానం చేస్తూ అవసరమైన మంత్రాలను చ్యవనుడు మననం చేసుకుంటున్నాడు. ఇది సంధ్యా సమయం, ఇది హోమకాలం అంటూ తెలియపరిచి ఆయా విధులను క్రమం తప్పకుండా నిర్విఘ్నంగా నిర్వహింపచేస్తుంది. ఇటువంటి దినచర్యతో సుకన్యాదేవి చ్యవన మహర్షిని భక్తి శ్రద్ధలతో సేవిస్తుంది, ఆరాధిస్తుంది. అప్పుడప్పుడు వచ్చి వెళ్లే అతిథి మహర్షులకు ఉచిత రీతిని గౌరవ మర్యాదలు నెరుపుతుంది. ఆనందంగా కాలం గడుస్తుంది. సుకన్య నా సత్య సంవాదం. ఒక రోజున రూప యవ్వన సంపన్నులు రవిపుత్రులైన అశ్వినులు, నాసత్యులు అంటారంట అశ్వినుల్ని, నాసత్య అంటాం కదా, సుకన్య నాసత్య సంవాదం అని అనుకున్నాం కదా. అశ్వినులు క్రీడా వినోద పరాయణులై ఆ ఆశ్రమానికి ప్రాంతానికి వచ్చారు. సమీప సరోవరంలో స్నానం చేసి తడిబట్టలతో ముడిగా ఆశ్రమానికి నీళ్లు తీసుకువెడుతున్న సుకన్యాదేవిని చూశారు. దేవకన్యలా మెరిసిపోతున్న ఆమె సౌందర్యానికి ముగ్ధులయ్యారు. దగ్గరగా వెళ్ళి ఒక క్షణం నిలబడి, మేమిద్దరం దేవపుత్రులం, నిజం చెప్పు, నువ్వెవరి అమ్మాయివి, నీ భర్త ఎవడు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఒంటరిగా స్నానానికి వచ్చావంటే ఏమిటి కథ? పద్మపత్ర విశాలాక్షి, మరొక లక్ష్మీదేవిలాగా ఉన్నావు. నీ విషయమంతా తెలుసుకోవాలనుకుంటున్నాం. నీ సుకుమారమైన పాదాలు ఈ కఠినమైన నేల మీద నడుస్తుంటే మాకు గుండెలు తరుక్కుపోతున్నాయి. తన్వంగి, నువ్వు విమానాలలో తిరగవలసిన దానివి, ఇలా ఒట్టి కాళ్లతో నేల మీద సంచరించవలసిన దానివి కాదు. అనావిష్కృతమై ఈ అడవిలో ఇలా ఎందుకు ఉంటున్నావు? ఎక్కడికి వెడుతున్నావు? 100 మంది దాసీలతో కదలవలసిన దానివి. రాకుమారివో అప్సరసవో, నీ తల్లిదండ్రులు ఎవరో గాని పరమధన్యులు. నీ పతిదేవుడి అదృష్టాన్ని వర్ణించి చెప్పడం మా వల్ల కాదు. నీ కదలాడుతున్న పాదాలు ఈ భూమిని దేవలోకం కన్నా పావనం చేస్తున్నాయి. ఈ అడవిలో రోజూ నిన్ను తనివితీరా చూడగలుగుతున్నాయి. ఈ పక్షులు మృగాలు ఎంత అదృష్టం చేసుకున్నాయో. నిరంతరం నీ స్పర్శను అనుభవిస్తున్న ఈ నేల ఎంత పావనమైనదో. హే సులోచనే, పొగడ్తలు ఏమికే గాని సత్యం చెప్పు, నీ తల్లిదండ్రులు ఎవరు? నీ భర్త ఎవడు? ఎక్కడ ఉన్నాడు? అతడిని చూడాలి మేము. హఠాత్తుగా ఎదురైన ఈ పరిస్థితికి రవంత నివ్వెరపోయింది సుకన్యాదేవి. తడిబట్టలతో పరపురుషుల కంట పడినందుకు సిగ్గుపడింది. అయినా తనని తాను నిబ్బరించుకుని బదులు పలికింది. నేను శర్యాతి తనయను, చ్యవన మహర్షి భార్యను. మా తండ్రి గారు నన్ను వారికిచ్చి వివాహం చేశారు. నా భర్త అంధుడు, వృద్ధుడు, మహాతపస్వి. పతివ్రతనే చ్యవన మహర్షికి అహోరాత్రాలు సేవలు చేస్తూ ఆనందిస్తున్నాను. ఇంతకీ మీరిద్దరు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? దగ్గరలోనే ఉంది మా ఆశ్రమం. నా పతిదేవుని దర్శించాలన్నారు కదా, రండి మా ఆశ్రమానికి వెడదాం, పావనం చేద్దురుగాని, మహర్షిని చూద్దురుగాని అని ఆదరంగా ఆహ్వానించింది.
అశ్వినులు తడబడ్డారు. కొంచెం తటపటాయించారు. బింకంగా సంభాషణ సాగించారు. అయ్యో, మీ నాన్న నిన్ను తపస్సుకి ఇచ్చి చేశాడా? ఎంత కఠినాత్ముడు! నువ్వు చూస్తే ఈ అడవిలో నేల మీద నడుస్తున్న మెరుపుతీగలా మెరిసిపోతున్నావు. దేవలోకంలో కూడా నీలాంటి సుందరాంగి లేదంటే నమ్ము. ఈ నారచీరలు కాదు, నువ్వు దివ్యాంబరాలు కట్టుకోవాలి. వాటికే నువ్వు తగుదువు. రత్నాభరణాలు అలంకరించుకుని తుమ్మెదలాంటి ముంగురులు ముఖపద్మం మీద నాట్యం చేస్తుంటే నీ రూపం చూడాలి. రంభా అప్సరసలు తలదించుకోవాలి. ఆహా, బ్రహ్మదేవుడు ఎంత దుర్మార్గుడు! నీకు ఇలా పట్టడవిలో కాపురం రాశాడా? అది ఒక జడధారికి, అంధుడికి, వృద్ధుడికి భార్యవై పడి ఉంటే అవస్థ కల్పించాడా? దారుణం భామిని, ఇది మహాదారుణం. విశాలనైన నాట్యశాస్త్ర పండితురాలిలా కనిపిస్తున్నావు. నువ్వు ఆ కనులు లేని కబోదికి పరిచర్యలు చేయడమా? మరి మన్మధుడి బాణాలు ఎవరి మీద పడుతున్నట్టు, ఏమవుతున్నట్టు? ఓ నవయవ్వనా, జీవితాన్ని ఇక వృధా చేసుకోకు. నీకు తగిన మరొక అందగాడిని పతిగా వరించు. నీకు ఈ వనవాసము, నారచీరలు, తపోదీక్షలు ఎంతమాత్రము పనికిరావు. ఇది మా ఖచ్చితమైన అభిప్రాయం. ఇదిగో మేమిద్దరం ఉన్నాం. ఎవరినో ఒకరిని వరించు. ఆ ముసలివాడికి ఇంకా ఎంతకాలమని సేవలు చేస్తావు? చేసి ఏం బాముకుంటావు? ఒక అచ్చటా ముచ్చట సుందరాంగిని భార్యగా పొందగానే సరిపోతుందా? అలనా పాలనా చూడొద్దు. పోషించలేని మగడు ఒక మగాడేనా? నిన్ను సంరక్షించలేని ఆ నిర్భాగ్యుని వదిలిపెట్టేయ్. మాలో ఒకడిని వరించు. సర్వసుఖాలు భోగాలు అనుభవించు. యవ్వనం స్థిరంగా కూర్చుంటుందనుకుంటున్నావేమో పిచ్చిదాన, అదొక ప్రవాహం. గడిచిపోయాక విచారిస్తావు. అప్పుడు ఏం ప్రయోజనం ఉండదు. తెలుసుకో, మా మాట విను. చైత్ర రథంలోనో నందనవనంలోనో విహరించు. నీ శుభలక్షణాలు చెబుతూనే ఉన్నాయి నువ్వు రాజకుమారివని, రాజభోగాలు చవిచూసిన దానవు. ఈ విజనారణ్యంలో అసలు ఎలా కాలం గడుపుతున్నావో మాకు అర్థం కావడం లేదు. ఓ పికభాషిణి, ఓ చారువదన, ఓ మృగ చాబక చంచల నాయన, ఓ రాకుమారి, దేవలోక భోగభాగ్యాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. అందుకో. ఈ వనవాసము, ఈ వృద్ధాంధ సేవ నీకు దుఃఖమనిపించడం లేదు. వయసుని మనసుని వంచించుకోకు. ధైర్యంగా బయటపడు. మాలో ఒకరిని అంగీకరించు. ఆలస్యం చేయకు, త్వరపడు. ఓ చంద్రముఖి, నువ్వు మల్లె పువ్వు కన్నా సుకుమారివి. నీళ్లు మోయడము, పళ్ళు తేవడము ఏమిటి? ఈ చాకరీ సేవలు చేయించుకోవలసిన దానివే తప్ప చేయవలసిన దానవు కాదు కదా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 109వ భాగం సంపూర్ణం. మూడో అధ్యాయం సంపూర్ణం.